హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను meeshoలో ఆర్డర్ చేసిన ఒక dress అయితే మీకు చూపిస్తున్నాను. మనకు ఆర్డర్ అయితే ఇప్పుడే వచ్చింది. సో వెంటనే నేను అన్బాక్సింగ్ చేసి చూపిద్దామనేసి video స్టార్ట్ చేశాను. ఇది అయితే sharara మోడల్ dress అనమాట. టమాటా రెడ్ కలర్లో ఉన్న dress అయితే నేను తీసుకున్నాను. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సో నాకు ఈ కలర్ నచ్చి నేను తీసుకున్నాను. dress ఎలా వస్తుందో అని చాలా టెన్షన్ పడ్డా నేనైతే. నాకు చూడంగానే నచ్చింది, కానీ dress ఎలా వస్తుంది అనేది కొంచెం ఉండే. క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా, బట్ ఒకసారి అయితే చూద్దాం వచ్చినాక ఎట్లా ఉంటుంది అనేసి అని అనుకొని మళ్ళీ video స్టార్ట్ చేశాను నేను. dress అయితే చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత బాగా వస్తుందని. మనకి దుప్పట కూడా ఇచ్చారు. దుప్పటాకి లేస్ లాగా మనకి ఇచ్చేసరికి కరెక్ట్ dressకి మ్యాచ్ అయింది. dress కూడా మనకు చెమ్కీస్తో ఆల్ ఓవర్ మొత్తం చెమ్కీ వర్క్ వచ్చింది. కానీ చూడడానికి చాలా బాగుంది, cloth బాగుంది. సో హ్యాండ్స్ అయితే రాలేవు, కానీ నాకు dress నచ్చడం వల్ల నేను హ్యాండ్స్ రాకపోయినా బయట నుంచి cloth తీసుకొని స్టిచ్ చేసుకొని వేసుకున్నాను. వేసుకుంటే మాత్రం చాలా బాగుంది. అండ్ దీనికి కాస్ట్ వచ్చేసి 546 రూపీస్ కాస్ట్ పడింది దీనికి. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి మనకి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి నేను లింక్ అండ్ కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇస్తాను మీకు. ఒకసారి అయితే మీరు అది లింక్ ఓపెన్ చేసి చూడండి, మీకు నచ్చితే మీరు తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇది నాకైతే బాగా నచ్చింది dress అయితే. అండ్ ఇది దీనికి సంబంధించిన రివ్యూస్ కూడా నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. చాలామంది 4-5 రేటింగ్ ఇచ్చారు. మీకు dress కనుక నచ్చినట్లయితే తీసుకోండి, నో డౌట్ చాలా బాగుంది dress అయితే. అలాగే మీరు ఈ ఛానల్ని అయితే ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ప్లీజ్ ప్రీవియస్ videos చూడండి నా ఛానల్లోవి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎలాంటి videos కావాలి అనేది. ఈ dress సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా చేయండి. మీరు ఇచ్చే ఒక 1 క్లిక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.